నమస్కారం. ముందుగా ఈరోజు నేను ఈ స్థాయిని పొందానంటే దానికి కారణం మా తల్లిదండ్రులు మరియు మా ఉపాధ్యాయులు. వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు నిర్వహించిన సన్మాన కార్యక్రమం నిర్వహించిన వారి పెద్దలందరికీ కూడా మరియు నాగయ్య సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
24-25 సంవత్సరంలో 10వ తరగతి పరీక్షలో మంచి చదివి ఉత్తీర్ణులై 546 మార్కులు సాధించిన రుతికకు నా తరఫున ధన్యవాదాలు. అలాగే ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా కృషి చాలా ఉన్నది కాబట్టి తల్లిదండ్రుల యొక్క పేరు మరియు వారి యొక్క ఆమెకు విద్య పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకు, వాళ్ళ హెడ్ మాస్టర్ గారికి, వాళ్ళ స్టాఫ్కు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆమెను ఆదర్శంగా తీసుకుంటూ మన దళిత విద్యార్థులను కూడా వేరే తల్లిదండ్రులుగా ప్రోత్సహిస్తూ మంచిగా చదివిస్తారని, అలాగే ఈ అమ్మాయి కూడా 10th క్లాస్లో కాకుండా మళ్ళీ నెక్స్ట్ కూడా మంచిగా చదువుకొని మంచిగా మంచి మార్కులతో సాధించి మంచి ఉత్తీర్ణులు అవుతుందని ఆశిస్తూ, మంచి మన గ్రామానికి వారి యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ.